Hey hi guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? సో నేనైతే బెంగళూరు ఎయిర్పోర్ట్లో అయితే ప్రెజెంట్ ఉన్నాను. సో ఇదంతా వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా అనమాట. ఇక్కడ పార్కింగ్కి వచ్చేసి మనకు ఫస్ట్ డే అయితే six fifty and next day నుంచి three hundred or three fifty something అలా ఉంటుంది. సో ఎన్ని డేస్ ఉంటే అంత ఛార్జ్ అయితే మనం పే చేయాలి. అండ్ ఇక్కడైతే కార్ అయితే సెక్యూర్గా ఉంటుంది అండ్ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. జస్ట్ ఒక స్లిప్ ఇస్తారు. మనం కార్ తీసుకుని అంటే నెక్స్ట్ మనం ఎప్పుడైతే వచ్చి తీసుకోవాలనుకుంటామో అప్పుడైతే అమౌంట్ అయితే పే చేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఎక్కడున్నాను అని అనుకుంటున్నారా? నేను యాక్చువల్గా బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఉన్నాను అనమాట. ఎందుకున్నానంటే బాంబేకి వెళ్తున్నాను. సో ఎందుకు వెళ్తున్నాను అనేది మీకు వీడియో మొత్తంలో నేను చూపిస్తాను, ఎందుకు వెళ్ళాను ఏంటి అని చెప్పి. అప్పటి వరకు సర్ప్రైజ్.
ఇదంతా అయితే బెంగళూరు ఎయిర్పోర్ట్. నేనైతే బెంగళూరు ఎయిర్పోర్ట్కి ఫస్ట్ టైం వస్తున్నాను. అండ్ ఈ ఎయిర్పోర్ట్ అయితే చాలా పెద్దది. అండ్ నేను బాంబేకి వెళ్తున్నాను కాబట్టి నాది వచ్చేసి టెర్మినల్ వన్. సో నేను టెర్మినల్ వన్ అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇక్కడైతే చాలా షాపింగ్ అయితే ఉందండి. అండ్ ఎంత కావాలంటే అంత. అండ్ మోర్ ఓవర్ మనము ఫ్లైట్కి ఒక టూ అవర్స్ ముందే మనం ఎయిర్పోర్ట్లో ఉండాలి కాబట్టి సో వన్ అవర్ కంతా కూడా బిఫోర్ వన్ అవర్కి క్లోజ్ అయిపోతుంది కాబట్టి check in. So we have to be two hours before, so that only మనల్ని అలో చేస్తారు, లేదంటే అలో చేయరు. టెన్ మినిట్స్ లేట్ అయినా కూడా మనకు అలో చేయరు. సో మా ఫ్లైట్ అయితే లెవెన్ థర్టీకి. సో నేను అనంతపూర్ నుండి అయితే ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయాను. అండ్ అక్కడికి వెళ్ళేసరికి నాకు నైన్ ఎయిట్ థర్టీ నైన్కి అంతా వెళ్ళిపోయాను. అండ్ నైన్ తర్వాత సరే ఇంకేం చేద్దాం, చెక్ ఇన్ అంతా కూడా నాకు ఫాస్ట్గానే అయిపోయింది. సో బో బోర్డింగ్ పాస్ అంతా తీసేసుకున్నాక ఇంకెలాగో ఒక one and half hour time ఉంది కదా అని చెప్పి మంచిగా అయితే షాపింగ్ చేద్దామని వెళ్ళిపోయాను. పోను పోను వ్లాగ్లో చూపిస్తాను నేను ఏం షాపింగ్ చేశాను ఏంటి అని. సో ఇక్కడైతే లైక్ బోర్డింగ్ పాసెస్ అయితే కలెక్ట్ చేసుకుందాం. నాకు బాంబే ఎయిర్పోర్ట్లో కంటే కూడా బెంగళూరు ఎయిర్పోర్ట్లో చాలా ఫాస్ట్గా సెక్యూరిటీ సెక్ అండ్ లగేజ్ బోర్డింగ్ ఇవన్నీ కూడా ఫాస్ట్గా అయిపోయాయండి. కానీ అక్కడ బాంబేలో అయితే కొంచెం స్లో అనిపించింది, చాలామంది ఉన్నారు. బట్ ఇక్కడైతే అంత మేబీ ఎయిర్పోర్ట్ పెద్దది అవ్వడం వల్ల లేకపోతే నాకు తెలియదు రెండిట్లో ఏది పెద్దదో, బట్ స్టిల్ నాకైతే ఇక్కడ చాలా ఫాస్ట్గా అయిపోయింది. సో చాలా మం చాలా ఎక్కువ టైం దొరికింది కాబట్టి మంచిగా అయితే నేను అన్ని షాప్స్కి వెళ్ళి ఏమేమి ఉన్నాయి ఏంటి అని అయితే ఎక్స్ప్లోర్ చేశాను. సో ఇక్కడైతే మనకు గేట్ వన్ మనది. సో దాని చుట్టుపక్కల ఉన్న ప్లా ప్లేసెస్ అయితే చూస్తున్నాను. అండ్ నేనైతే ఎప్పటి నుంచో లైక్ ఎంకే వాచ్ తీసుకోవాలని చాలా అనుకున్నాను. నేనైతే మింత్రాలో అయితే చూసి పెట్టుకున్నాను. బట్ అంత అమౌంట్ పెట్టి లైక్ అది వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్ అలా ఉండింది. సో డైరెక్ట్ ఆన్లైన్లో తీసుకుంటే ఏదైనా ప్రాబ్లం వస్తుందా ఏంటి, మళ్ళీ ఎందుకులే స్టోర్లోనే తీసుకుందాం కొంచెం తీసుకోవాలనుకున్నప్పుడు అని చెప్పి నేను స్టోర్ని అయితే ఇక్కడ వెతికేస్తున్నాను. అదే ప్రాసెస్లో ఉన్నాను. ఫైనలీ నాకైతే ఇది కనిపించింది, మైకేల్ కోర్స్. దీంట్లో అయితే ఆఫర్స్ అయితే ఏం లేవు, జస్ట్ ఓ సెలెక్టెడ్ ప్రో ప్రోడక్ట్స్ మీద అయితే ఉన్నాయి. కానీ ఆ సెలెక్టెడ్ వాచెస్ అయితే కాదు నేను చూసుకునేది. ఒక పింక్ కలర్ వాచ్ అయితే చూసుకున్నాను, అది ట్వంటీ ఫోర్ థౌజండ్. సేమ్ నాకు ఆన్లైన్లో ఎంత ప్రైస్ ఉందో అక్కడ కూడా అంతే ప్రైస్ ఉంది. సో అదైతే తీసుకున్నాను. ఈ వీడియోలో అయితే అది నేను చూపించలేదు, బట్ కట్టుకున్న ఈ వీడియోలో కొన్ని టైమ్స్ నేను తీసుకున్నాను. సో అక్కడ మీకు కనిపిస్తుంది నేను ఏ వాచ్ తీసుకున్నాను ఏంటి అని చెప్పి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవన్నీ హ్యాండ్ మేడ్. అండ్ ఈ వెంకటేశ్వర స్వామిది అయితే మనకు దీని ప్రైస్ వచ్చేసి one lakh fifty thousand something కాదనుకుంటా, ఎంతో చాలా ఎక్కువే ఉందండి, ల్యాక్స్లోనే ఉంది.
సో గైస్ ఫైనలీ అయితే ఇంక మనం ఫ్లైట్ ఎక్కబోతున్నాం. అదే అనుకుంటా మన ఫ్లైట్. అది I think so. Sorry, అది కాదు ఫ్రెండ్స్, ఇది ఇది ఫ్లైట్. ఈ ఫ్లైట్ ఫ్లైట్ లోపలికి పోయినాక చూపిస్తాను.
For a couple of things, three, four candidates which were selected for the market research. Ask them what slots are convenient for them.
నాకు తెలిసి ఇది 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 లాస్ట్ వచ్చేసింది బాంబే అని చెప్పి దింపేయాలి ఫ్రెండ్స్. ఇది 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 తిరుగుతాను, గాల్లోకి లేకుండా లేస్తాను లేస్తాను అరుస్తాను, కదులుతాను గైస్. ఇంకా వెళ్ళిపోతాం మనం ఆకాశంలోకి. ఇంకా లేదు అంటే నియర్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఈడి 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 తిరిగి ఇప్పుడు గాల్లోకి స్ట్రెంత్ తెచ్చుకొని ఎగురుతాను. ఇంక ఎగిరే రెడీగా ఉంది, ఎగురుతుందేమో ఇంకా కొంచెం. దీంతో పాటు నేను ఎగురుతాను. ఎగురుతాను ఫ్రెండ్స్, ఎగురుతాను ఎగురుతాను. ఏసీ రాలేదు.
నాది ఇదైతే ఫస్ట్ టైం ఫ్లైట్ జర్నీనే. సో నేను చాలామంది నాకు చాలా చెప్పారనమాట, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇలా ఉంటుంది అలా ఉంటుందని. నాకైతే ఏం అలా అనిపించలేదు, క్యాజువల్గానే అనిపించింది. ఎలా నేను ఫస్ట్ భయపడ్డాను కడుపు తిప్పేస్తుందేమో అని, బట్ అలాంటిది ఏం లేదు. ఎక్కి అది ఫ్లై అయ్యేటప్పుడు ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తున్నామేమో అనిపించింది, చాలా బాగుంది. అండ్ నేనైతే సీట్ మారిపోయాలండి, ఎందుకంటే నాకు విండోలో అంత ఎక్స్పీరియన్స్ అవ్వాలి అనిపించదు వ్యూని. సో ఇక్కడైతే ఇంకా ఫైనల్లీ మేము బాంబేకి అయితే వచ్చేసాం. మేమైతే ఇంకా మా హోటల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. నాకు పర్సనల్గా చూసినప్పుడు ఏమనిపించిందంటే బాంబే అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, బట్ బెంగళూరు హైదరాబాద్ అయితే మనకు దగ్గరే కదా, కంటిన్యూస్గా వెళ్తూనే ఉంటాం. నాకు అవి చూసి చూసో లేకపోతే ఏమో నాకు తెలియదు, కానీ నాకు ఎక్కువ అవే హైఫైగా అనిపించాయి సిటీస్. ఇది కొంచెం ఎందుకో ఓల్డ్గా అనిపించింది. అండ్ ఇక్కడ కొన్ని ప్లేసెస్ మేబీ అలా ఉన్నాయో లేకపోతే ఏమో తెలియదు, బట్ మాకు చూ మేమున్న హోటల్ అయితే బాంద్రా. సో అది one of the richest ఏరియా అని చెప్పారు బాంబేలో. బట్ అక్కడ ఆ ఏరియా అయితే నాకు ఎందుకో అంత అనిపించలేదు. అండ్ బీచెస్ అయితే ఇక్కడ చాలా బాగున్నాయి. అండ్ బీచ్ ఏరియా అనమాట ఇదంతా కూడా. వ్యూ అయితే చాలా బాగుంది. అండ్ మేమున్న ఏరియాలోనే లైక్ సల్మాన్ ఖాన్ గారు కానివ్వచ్చు, లైక్ షారుఖ్ ఖాన్ గారి హౌసెస్ అయితే అక్కడక్కడే బాంద్రాలోనే. సో నేను అవి కూడా షూట్ చేశాను. ఇది వచ్చేసి రేఖా గారి ఇల్లు అంటండి. అంటే బాంద్రాలో మ్యాక్సిమం సెలబ్రిటీస్ అంతా కూడా అక్కడే ఉంటారంట. అండ్ మనకు షారుఖ్ ఖాన్ గారి వాళ్ళ ఇంటి ముందరైతే చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదే అనమాట షారుఖ్ ఖాన్ గారి హౌస్. దాని ముందర ఎంతమంది జనాలు వెయిటింగ్ అంటే ఎప్పుడెప్పుడు వస్తారా సార్, ఎప్పుడెప్పుడు ఫొటోస్ తీసుకుందామా అని చెప్పి. ఇదంతా కూడా బీచ్, బీచ్ ముందే ఈ హౌసెస్ అన్నీ కూడా ఉంటాయి. అండ్ మా హోటల్ కూడా అక్కడికి నియర్ బై. మాది వచ్చేసి తాజ్ అనమాట, ఫైవ్ స్టార్ హోటల్. ఈ హోటల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే దీని బయట నుంచి వ్యూ అలాగే ఉంది, లోపల కూడా అలాగే ఉంది. మీకు వీడియోలో మొత్తం చూపిస్తాను చూడండి. సో ఇదైతే వ్యూ. ఇది వచ్చేసి రిసెప్షన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఫుడ్ అయితే మన సౌత్ ఇండియన్ వాళ్ళకైతే అంత నచ్చకపోవచ్చు. ఇక్కడ ఒక్కటే ఒక చికెన్ స్టార్టర్ అయితే ఉంది, బట్ దాంతోనే అడ్జస్ట్ అయిపోతున్నాను. అండ్ కాస్ట్ కూడా అలాగే ఉందండి. ఒక స్టార్టరే ఒక టూ ఫైవ్ అలా ఉంది. అండ్ బిర్యానీ కూడా టూ టూ థౌజండ్ అలా ఉండింది. సో చాలా ఎక్కువ ఎక్స్పెన్సివ్ అనిపించింది, బట్ ఫైవ్ స్టార్ హోటల్ అంటే అలాగే ఉంటుంది కదా. కానీ ఫుడ్ అయితే ఓకే ఓకేనే, బట్ అంత బాగుంది అని నేను చెప్పలేను. బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంది, బట్ నేను అదైతే క్లిప్ తీయలేదు, ఎందుకంటే నేను ఇది త్రీ డేస్ ట్రిప్. యాక్చువల్గా త్రీ డేస్ కూడా నేను ఒకటే వ్లాగ్లోనే షూట్ చేస్తున్నాను.
ఇది వచ్చేసి నా రూమ్ అనమాట. సో నా రూమ్ వచ్చేసి ఫోర్టీన్త్ ఫ్లోర్లో ఉంటుంది. అండ్ ప్రశు గారిది అని ఇంకొక అబ్బాయిది అయితే ఎయిటీన్త్ ఫ్లోర్లో అలా ఉంటుంది. ఇంచుమించు రూమ్స్ అన్నీ ఇలాగే ఉంటాయి. సో నా రూమ్ని అయితే నేను షూట్ చేశాను. అండ్ చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉండింది రూమ్ అంతా కూడా. అండ్ నా రూమ్కి వ్యూ కూడా చాలా బాగుండిందండి. అండ్ ఓవరాల్ రూమ్ అంతా కూడా ఇలా ఉంది. అండ్ ఇక్కడ నేను వెళ్ళినప్పుడు కూడా నేను ఎక్కువ రూమ్లో అయితే స్టే చేయలేదు, ఎందుకంటే ఐపీఎల్ దానికోసం వర్క్ పర్పస్ కదా. సో వాళ్ళు కొలాబరేషన్కి పిలిచారు కాబట్టి మనం వర్క్ ఇంపార్టెంట్. అండ్ దానికే మాకు టైం అంతా కూడా అక్కడే స్టూడియోస్లోనే సరిపోయింది. జస్ట్ స్టేయింగ్కి అంటే నైట్ టైమ్స్ పడుకోవడానికి మాత్రమే ఇక్కడ ఉన్నట్టు అనిపించింది. అండ్ ఫుడ్ ఫుడ్ కూడా నేను ఎక్కువ ఇక్కడ తినడం కూడా ఏం జరగలేదు. సో అండ్ ఫుడ్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ అని చెప్పాను కదా ఇందాక చూపించిన దాంట్లో. అండ్ ఇలా ఇక్కడ చూసినా నాకు ఈ రూమ్లో నచ్చింది ఏంటి అంటే మిర్రర్స్. మొత్తం వాష్రూమ్లో అన్నీ కూడా ఎక్కడ చూసినా మిర్రర్స్ అండి, ఇక్కడ సైడ్కి అన్ని చోట్ల. సో మంచిగా చూసుకోవచ్చు అండ్ మంచిగా వీడియోస్ ఫొటోస్ తీసుకోవచ్చు అనిపించింది. బట్
ఇక్కడ ఏం తీసుకుంటాం వాష్రూమ్లో నా తలకాయ. సో ఊరికే జస్ట్ అలా అయితే ఓవర్ వ్యూ అయితే ఇచ్చాను. అండ్ చాలా నీట్గా అనిపించింది. అంటే ఫైవ్ స్టార్ హోటల్ అంటే ఇంకా అలాగే ఉంటుంది కదా. యాక్చువల్గా మేము హోటల్కి వెళ్ళేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయింది.
అండ్
సో లంచ్ చేసుకొని ఇంకా రూమ్స్లో చెక్ ఇన్ అయ్యేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అయిపోయింది. సో ఫైవ్ ఓ క్లాక్ అంతా కూడా మేము స్టూడియోస్లో ఉండాలి, అందుకే ఫాస్ట్గా అయితే స్టార్ట్ అయిపోయాం. అండ్ ఇది వచ్చేసి జియో సినిమా స్టూడియోస్ అండి. సో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ప్రశు గారి వీడియోస్లో కూడా చూసి ఉంటారు ఐపీఎల్ కామెంటరీ అండ్ ఐపీఎల్ దానికైతే వచ్చామని చెప్పి. ఇక్కడైతే దానికి ముందు రోజు రీల్ అయితే చేస్తున్నాము.
ఈ
స్టూడియోస్ అయితే చాలా పెద్దది, అన్ని ఎడిటింగ్ షూటింగ్ అంతా కూడా ఈ ఈ స్టూడియోస్లోనే జరుగుతుంది. అండ్ ఇక్కడైతే మేమైతే ఆ రీల్ అయితే షూట్ చేస్తున్నాము. అండ్ ఆల్సో నెక్స్ట్ డే అనమాట షూట్, యాక్చువల్ షూట్. మీరు ఏదైతే చూసారు కదా లైవ్లో అది నెక్స్ట్ డే. అంతకు ముందు రోజు అయితే ఈ రీల్ ఇన్స్టాగ్రామ్కి షూట్ చేస్తున్నాము. And this is like huge అనమాట. అంటే జియో సినిమాస్ అనేది చాలా పెద్ద ప్లాట్ఫామ్ కదా, ఆ ప్లాట్ఫామ్కి వెళ్ళి ఇలా కొలాబరేట్ అవ్వడం అనేది it's really huge thing. And నేనైతే చాలా మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదంతా కూడా పెద్ద స్టూడియోస్ అని చెప్పాను కదా, అన్ని లాంగ్వేజెస్ కూడా షూట్ ఇక్కడే జరుగుతుంది. అండ్ ఎడిటింగ్ అండ్ దాని యొక్క కామెంటరీ ప్రతి ఒక్కటి ఇక్కడే అండి. అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. అంటే మనం చూసేది వేరు, అక్కడ లైవ్లో జరిగేది వేరు. జరిగేది వేరు అంటే ఏంటి డిఫరెన్స్, చాలా డిఫరెన్స్ ఉంటుందా అంటే, అంటే బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది మనకు కనపడదు కదా. చాలామందికి ఏంటంటే నాకు తెలీదు అక్కడికి వెళ్ళే వరకు ఇంత వర్క్ ఉంటుందా, అంటే వాళ్ళు ఇంత బ్యాక్గ్రౌండ్లో కష్టపడుతుంటారా అని అక్కడికి వెళ్ళాక చూశాక అనిపించింది. అంటే ఒక్క సెకండ్ కూడా వాళ్ళకి టైం అనేది ఉండదన్నమాట. టకటకా చేసేస్తూ ఉంటారు, అక్కడ మ్యాచ్ జరుగుతూ ఉంటుంది, ఇక్కడ కామెంటరీ ఇచ్చేస్తుంటారు, అక్కడే ఎడిటింగ్ అయిపోతుంటుంది. It's a huge thing. అవన్నీ కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోస్ వీడియోలో. అండ్ ఆల్సో ఐపీఎల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే నేను ఈ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. గ్రీన్ మ్యాట్లో అయితే ప్రతిదీ జరుగుతుందండి షూటింగ్ అయితే. సో ఇక్కడ మీరు టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, సో ఇది మీకు మీ టీవీలో టెలికాస్ట్ అవుతుంది. బట్ లైవ్లో ఎలా జరుగుతుంది అక్కడ అంటే ఇలా గ్రీన్ మ్యాట్ రూమ్ అనేది ఒకటి ఉంటుందన్నమాట.
జియో సినిమాలో మాతో పాటు జాయిన్ అయిపోతున్నారు అక్కడ ప్రశు బేబీ అండ్ ధరణి. అబ్బా, రావడమే అసలు రివర్స్ స్వీపులు కూడా ఆడేస్తారేమో విహారీ.
అటు అటు అటు.
అబ్బో,
నన్ను కొట్టాలనే కదా నన్ను లేపాలని ప్లాన్ చేసిన ఇక్కడికి వచ్చి.
నువ్వేమైనా మాట్లాడాలంటే ఇంట్లో మాట్లాడు, ఈడ కాదు.
ఓ ఇక్కడ ఓన్లీ ఆయనే మాట్లాడు.
ఎస్ అన్నా, నేను క్రికెటర్ అవుతా అన్నా.
అవును, ఫస్ట్ మాట్లాడదాం క్రికెట్ గురించి.
అన్న ఇంతవరకు నేను యాక్టింగ్ చేసిన, డాన్స్ చేసిన, కానీ క్రికెట్ ఆడాలన్నా, క్రికెట్ క్రికెటర్ ఆడాలి.
డన్, క్రికెట్ ఆడదాం.
ఎస్, మొత్తానికి క్రికెట్ ఆడడానికి సిద్ధంగా ఉన్నావు. సరే, ఇప్పుడు నువ్వు ఐపీఎల్ చూస్తున్నారా మీరు? ఐపీఎల్ లో మీ ఫేవరెట్ టీం
అంటే నాకు ఎస్ఆర్హెచ్ అంటే ఎందుకంటే మన తెలుగు టీం కాబట్టి నేను ఎస్ఆర్హెచ్.
సో ఇలా అయితే షూట్ జరుగుతుందన్నమాట. కెమెరాస్ అన్నీ కూడా మన ముందు పెట్టేసి ఉంటారు. And this is the green mat room. And ఇదంతా కూడా ఓవరాల్ ఆఫీస్ అండి. ఇది జస్ట్ మనకు లైక్ ఎంట్రన్స్ మాత్రమే. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ క్యాబిన్స్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మెయిన్ తమిళ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళదైతే అక్కడ జరుగుతుంది. అండ్ ఇది తెలుగు వాళ్ళ కామెంటరీ. సో ఇక్కడ మ్యాచ్ అయితే వాళ్ళకి స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంటుంది. And they will on spot వాళ్ళు కామెంటరీ ఇచ్చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి మెయిన్ వీళ్ళు ఏంటంటే హెడ్స్ అనమాట. వీళ్ళు వాళ్ళకి ఎవరైతే కామెంటరీ ఇస్తున్నారో, ఎవరైతే యాంకరింగ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ నుంచి ఇస్తారు. అండ్ ఇక్కడ వెంకట్ గారు అని ఉంటారనమాట. మన తెలుగు ఐపీఎల్ దానికి కామెంటరీ దానికి అండ్ మోరోవర్ మన మొత్తం దాని అంతటికీ కూడా తెలుగు దానికి ఆయన హెడ్. సో ఆయన అయితే మనకు వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. అండ్ గుడ్ అండ్ అలా కంప్లీట్ అయిపోయింది. అండ్ మేమైతే హోటల్కి రిటర్న్ అయిపోయాం. అండ్ ఇక్కడ వచ్చేసి బఫే అనమాట. నైట్ టైం డిన్నర్స్కి అయితే నాన్ వెజ్ ఉంది, వెజ్ ఉంది. అండ్ ఇక్కడ స్టార్టర్స్ అయితే చాలా బాగున్నాయి. బట్ అన్నీ టేస్ట్ చేయలేకపోయాను because అప్పటికే నాకు ఫుల్ అయిపోయింది. అండ్ ఆల్సో నేను చాలా టైర్డ్ అయిపోయాను. సో అందుకనే నేను ఎక్కువ హోటల్ని కూడా ఎక్స్ప్లోర్ చేయలేకపోయానండి. ఎందుకంటే నాకు అంత అంటే మార్నింగ్ అంతా జర్నీ చేసి ఇంకా మళ్ళీ వెంటనే స్టూడియోస్కి వెళ్ళిపోయాం. ఇంకా లెవెన్ థర్టీ అలా అయింది ఇంకా రూమ్కి వచ్చేసరికి. అందుకనే నేను వెంటనే కొంచెం ఓవర్ వ్యూ అలా చూపించేసి నెక్స్ట్ అయితే వెళ్ళిపోయాను. అండ్ అక్కడ నైట్ టైం అయితే హోటల్ అయితే చాలా బాగుంది, ఫుల్ లైట్స్తో ఉందన్నమాట. అండ్ ఇది ఎంత ఓవరాల్ హోటల్ అండి, చాలా ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. నేనున్న ఫ్లోర్ అయితే ఎయిటీన్త్ ఫ్లోరు. అండ్ ఇదంతా కూడా స్విమ్మింగ్ పూల్. ఇదైతే మనం ఎవరైనా ఏ టైంలో ఉన్నా వెళ్ళొచ్చు, బట్ టెన్ ఓ క్లాక్కే లాస్ట్ అనమాట. ఇక్కడ చిన్న చిన్న క్యూట్ ర్యాబిట్స్ ఉన్నాయి. ఇదైతే చిన్న మినీ రెస్టో టైప్ అనమాట. ఇక్కడైతే మంచిగా చిల్ అవ్వచ్చు. అండ్ అక్కడ మ్యాచ్ కూడా జరుగుతుంది, ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఆ రోజు. అండ్ ఎస్ఆర్హెచ్ వన్ రన్తో విన్ అయిపోయింది. So happy. And next day అయితే నేను రెడీ అయిపోయాను. ఇప్పుడైతే మనకు యాక్చువల్ షూట్ ఉంది. సో దానికైతే నేను రెడీ అవ్వాను. అండ్ యాక్చువల్గా ఆ షూట్ అయితే మనకు ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి. సో మార్నింగ్ అయితే మేము జస్ట్ అలా చూద్దాం అన్నట్టు వెళ్ళాం కానీ బట్ అక్కడ నియర్ బై అయితే అన్ని షాప్స్ అవన్నీ ఏం లేవు. అండ్ మోర్ ఓవర్ అప్పటికే నేను లేయడం అయితే చాలా లేట్గా లేచానులేండి, అందుకే నేను ఇంకా ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయలేకపోయాను. అండ్ ఆఫ్టర్నూన్ అయితే లంచ్కి అయితే వచ్చేసాం. అండ్ మెక్సికన్ చికెన్ సూప్ అయితే టేస్ట్ చేస్తున్నాను. ఇదైతే కొంచెం బెటరే, అంటే కంపేర్ టు అక్కడ ఫుడ్ అయితే చెప్పాను కదా మనకి నచ్చినట్టు అయితే ఉండదు, బట్ అక్కడ వాళ్ళ టేస్ట్ వేరు మన టేస్ట్ వేరు అని అయితే నాకు చాలా బాగా అర్థమైంది. నార్త్ నార్తే సౌత్ సౌతే, that Rayalaseema వాళ్ళ టేస్ట్ అయితే ఇంకా వేరేగా ఉంటుంది కాబట్టి జస్ట్ అడ్జస్ట్ అవ్వాలి, ఇంకెక్కడికి వెళ్ళినా తప్పదు కదా. సో మనమైతే ట్రిప్కి కాదు వెళ్ళింది, వర్క్ పర్పస్ కాబట్టి ఇంకా అక్కడ ఏ ఎలా ఉంటే అలా వాటికి అడ్జస్ట్ అవ్వాల్సిందే. అండ్ ఇక్కడ ఈ సూప్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఈ సూప్ ఒక్కటే నాకు నచ్చింది. ఇంకా చికెన్ కానివ్వచ్చు, బిర్యానీ కానివ్వచ్చు, అవన్నీ ఏమీ అంత అనిపించలేదు. నిన్న ఏదైతే పెట్టుకున్నామో ఆర్డర్ అదే పెట్టుకున్నాను అండ్ అదే తిన్నాను. అది కూడా నాకు తినడానికి కూడా అవ్వలేదు అవ్వలేదు ఇలా సగం సగం తినేసి వదిలేసాను. అండ్ నెక్స్ట్ అయితే మేము స్టూడియోస్కి స్టార్ట్ అయిపోయాం. అండ్ ఇక్కడైతే మైక్ అయితే పెట్టేస్తున్నారు. ప్రశు గారు అయితే మీరు చూసింటారు, చూడని వాళ్ళు జియో సినిమా యాప్ ఉంటుంది కదా, ఆ యాప్లోకి వెళ్ళి మీరు చూడాలనుకున్నా కూడా ఫుల్ వీడియో అయితే వచ్చేస్తుంది మీకు అక్కడ.
పోతుంది మ్యాచ్. అలాగే ఇవాళ ఇంకా స్పెషల్ గా మార్చేయడానికి Telugu YouTuber, one of the top YouTube YouTubers ని తీసుకొచ్చేసాము. ప్రశు బేబీగా మీ అందరికీ తెలుసు. అండ్ ప్రశు బేబీ చేయండి, అక్కడ ఫ్యామిలీస్ అందరినీ ఎంటర్టైన్ చేస్తాడు. కామెడీ వీడియోస్ కానివ్వండి, ఎమోషనల్ డాన్స్ వీడియోతో అదరగొట్టేస్తారు అసలు. Prashu baby, are you ready for today?
So మనకు షో అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ అక్కడ లైవ్లో మే థర్డ్ అయితే ఇది టెలికాస్ట్ అయింది. చాలామంది చూసారని నేను అనుకుంటున్నాను, తెలుగు వాళ్ళు మెయిన్. అండ్ చూడని వాళ్ళకు కూడా మనకు యాప్లో అయితే మీరు ప్రశు బేబీ అని కొట్టినా కూడా మీకు అది వస్తుందండి, క్లిప్స్ అయితే వస్తాయి. అండ్ ఇక్కడ ఏంటి అంటే సెలబ్రిటీస్ ఒక్కొక్క కొంత కొంతమందిని అయితే వాళ్ళు ఇన్వైట్ చేస్తారు. ఇంతకుముందు కూడా లక్ష్మీ మంచు గారు అయితే వెళ్ళారనుకుంటా. సో ఇప్పుడైతే తిను వెళ్ళారు. అండ్ ఇక్కడ ఆ రోజు మ్యాచ్ వచ్చేసి ముంబై వర్సెస్ కేకేఆర్ అయితే జరుగుతుంది. సో మ్యాక్సిమం ఇంకా అక్కడ ముంబైలో బాంబేలో కదా ఇది జరుగుతుంది. సో అక్కడ వాళ్ళందరూ కూడా ముంబైకే సపోర్ట్. ఈవెన్ ఎవరైనా కూడా వాళ్ళ రీజనల్ దానికే సపోర్ట్ చేస్తారు. బట్ మన తెలుగు వాళ్ళు కూడా ఇంకా ఎస్ఆర్హెచ్ కాదు కాబట్టి మెయిన్గా తను కూడా బాంబేకే సపోర్ట్ అయితే ఇచ్చారు. అండ్ మ్యాక్సిమం మనకు యాంకర్ అడిగారనమాట ఎవరికి సపోర్ట్ చేస్తారని. సో అలా అయితే జరుగుతుంది. అండ్ వీళ్ళు వచ్చేసి యాంకర్ ప్రత్యూష గారు. అండ్ వీళ్ళిద్దరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరు హనుమ విహారీ గారు అండ్ ఇంకొకరు వచ్చేసి ఆశీష్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ కూడా క్రికెటర్సే. అండ్ వాళ్ళు వచ్చేసి మనకు ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ టీంకి అయితే ప్రీవియస్లీ ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఏమో వాళ్ళు ఆడారనమాట. అండ్ they have ఎప్పుడైతే కప్ గెలిచిందో ఎస్ఆర్హెచ్ అప్పుడు ఆ టీంలో ఆశీష్ రెడ్డి గారు అయితే ఉన్నారు. సో వీళ్ళతో మంచిగా ఉండిందండి ఫన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండింది. మీరు ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది ఎలా ఉంది ఏంటి అని చెప్పి. నేనైతే లైవ్లో మంచిగా ఎంజాయ్ చేశాను, చాలా బాగుండింది మొత్తం అంతా కూడా. అండ్ నెక్స్ట్ కామెంట్రీకి కూడా వెళ్ళారు. అండ్ కామెంట్రీలో కూడా మంచిగా ఫన్ అనిపించింది. నేను ఫుల్ వీడియో అయితే తీశాను కానీ అప్లోడ్ అయితే చేయలేదండి. అంటే మీకు అర్థం కాకపోవచ్చు, ఎడిటింగ్ చేశాకంటే మీకు ఏదైతే లైవ్లో వస్తుందో అదే అలవాటు పడిపోయి ఉంటారు కదా. నేను ఉన్నట్టుండి ఇలా పెడితే మీకు అది కొత్తగా అనిపించచ్చు, అందుకని నేను మొత్తం వీడియో అయితే పెట్టలేదు, జస్ట్ గ్లిమ్సెస్ అయితే పెట్టాను. అండ్ ఇక్కడైతే మనకు ఫోర్ కెమెరాస్ ఉంటుంది. అండ్ నేను ఎందుకు ఈ వీడియో ఇంతగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంటే, ఈవెన్ చాలామంది ఐపీఎల్ చూస్తారు కానీ దాని బ్యాక్గ్రౌండ్లో ఎలా ఉంటుంది ఏంటి అని తెలీదు. కొంతమందికి ఎగ్జైటెడ్గా కూడా ఉండొచ్చు అండ్ కొంతమందికి ఏం జరుగుతుంది ఏంటి అని తెలుసుకోవాలని కూడా ఉండిండొచ్చు కదా. సో అందుకే కొంతమంది కన్నా తెలుస్తుందంటే నేను చూశాను కదా, సో మీకు కూడా ఆ ఎక్స్పీరియన్స్ కలిగియాలి అని ఒక్క రీజన్తో నేను ఇదంతా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అండ్ ఈ క్లిప్స్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇలా జరుగుతుంది కదా, ఇది తెలుగు వాళ్ళనమాట. సో సేమ్ ఇలాగే అదర్ లాంగ్వేజెస్ తమిళ్, మలయాళం, హిందీ ఇలా ఈ లాంగ్వేజెస్ అయితే చాలా లాంగ్వేజెస్ అదర్ లాంగ్వేజెస్ అన్నీ కూడా సేమ్ ఇలాగే జరుగుతాయి. అండ్ కామెంటరీ కూడా సేమ్, నేను నెక్స్ట్ చూపిస్తాను ఆ క్లిప్ కూడా. సో అలాగే జరుగుతుందన్నమాట. వీళ్ళందరికీ కూడా మైక్స్ అయితే ఉంటాయండి. So they will give the instructions and వీళ్ళైతే స్పాంటేనియస్గానే మాట్లాడతారు. వీళ్ళకి ప్రతిదీ అక్కడ నుంచి ఏం రాదు, జస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఒకటే వస్తాయి, నెక్స్ట్ ఏం ప్లే అవుతుంది ఏంటి అని చెప్పి. దాన్ని బట్టి వీళ్ళు అక్కడికక్కడ మాట్లాడేస్తారు. అండ్ అలా మాట్లాడడం కూడా ఈజీ టాస్క్ అయితే కాదు, చాలా మనకి అనుభవం ఉండాలి అండ్ మాట్లాడే ఒక క్యాపబిలిటీ ఉండాలి. So they are doing a very good job అని చెప్పచ్చు.
వేసినప్పుడు అక్కడ కొట్టింది కదా రుతురాజ్ గాయక్వాడ్ కొట్టిండు అప్పుడు నేను వేసినప్పుడు.
ఎవరు? ఓకే ఓకే.
మీరు కూడా కమాన్, ట్రస్ట్ మీ.
అన్న, ఈ మ్యాచ్లో మీరు గెస్ చేయండి ఎవరు సెంచరీ కొడతారు? ఆ.
ఏ మొత్తం ఈ మ్యాచ్ లో రోహిత్ శర్మ నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. రోహిత్ శర్మ కమాన్, నా పరువు నిలబెట్టు, కమాన్.
ఏంటి ఇవాళ నా బదులు ప్రశాంత్ వచ్చినందుకు తను తీసుకుంటున్నారు ప్రిడిక్షన్స్.
లేదు లేదు, అంటే డైలీ మీరు చేసి చేసి కొంచెం అలసిపోయింటారు కదా, ఈరోజు మీకు కొంచెం బ్రేక్ ఇస్తాను.
రెస్ట్.
నేను అలసిపోయాను, నాకు కూడా కొంచెం మీరు ఎక్కడో అలసిపోయినట్టు అనిపిస్తున్నారు. ఇప్పుడు అందరూ ఒక బ్రేక్ అయితే తీసుకుందాము, మళ్ళీ ప్రశాంత్ కూడా కొంచెం చిన్న బ్రేక్ ఇద్దాం, టాస్ తర్వాత మళ్ళీ కలుస్తాం.
What a comeback! Six and out.
Clean bowled Sunil Narine. ఆ షార్ట్ బాల్ కే వెయిట్ చేస్తూ కానీ అక్కడ హార్దిక్ పాండ్యా లెంత్ చేంజ్ చేయడం, ఆ స్టంప్ లైన్ వేయడం, ఇంకో వికెట్ కోల్పోతారు కేకేఆర్. ఆల్రెడీ ఫిల్ సాల్ట్ అవడం చూసాం, శ్రేయస్ అయ్యర్, రఘువంశీ, దాని తర్వాత ఇన్ఫార్మ్ బ్యాటర్ సునీల్ నారాయణ్ మరొకసారి అసిక్
సో ఇక్కడైతే మ్యాచ్ కామెంటరీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ రోజు లైవ్లో చూసిన వాళ్ళకైతే అర్థమై ఉంటుంది అని చూసి ఉంటారు. సో ఇక్కడైతే మనకు ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నారు, మైక్ ఎలా యూజ్ చేయాలి, ఎక్కడ ఆన్ చేయాలి, ఏంటి అని చెప్పి. ఇది కొంచెం డిఫరెంట్ మైక్ అనమాట, మామూలు రెగ్యులర్గా మనం చూసే మైక్ అయితే కాదు ఇది. సో ఇది మనకు దగ్గరగా పెట్టుకొని మాట్లాడాలి. అండ్ ఇక్కడ ఈ స్క్రీన్స్ మీద అయితే మనకు మ్యాచ్ లైవ్ మ్యాచ్ కనిపిస్తుంటుంది. దీన్ని బట్టి మనము కామెంటరీ అయితే ఇవ్వాలి. అండ్ అక్కడ వాళ్ళు ఏంటంటే స్పాంటేనియస్గా ఇచ్చేస్తారండి. అది చాలా పెద్ద టాస్క్, ఇలా గలగల మాట్లా మాట్లాడడం కూడా ఒక ఆర్ట్ అనమాట. నేను ఐపీఎల్ ఈ సీజన్ నుండి ఎక్కువ ఫాలో అవుతున్నాను. సో లక్కీగా ఈ సీజన్లోనే వెళ్ళాను అనమాట అక్కడికి. నాకు కొంచెం అయితే ఏంటి ఇంత కష్టం ఉంటుందా అనిపించింది స్టార్టింగ్లో, but they are doing a fantabulous job అని చెప్పచ్చు.
కి సోషల్ మీడియా తెలుసు ప్రశు బేబీ అని. సో ఇన్ఫ్లుయెన్సర్ ఈ రోజు ఎంఐ మ్యాచ్ ఇంకా కేకేఆర్ మ్యాచ్ చూస్తారు. మీ ఫేవరెట్ టీమ్?
ఆ, ఇప్పుడైతే ముంబై ఇండియన్స్.
వికెట్లు పడ్డాయనా?
అట్లని లేదు, నేను చెప్పినాను కదా ఫస్ట్లోనే చెప్పినాను, నాకు ముంబై ఇండియన్స్ ఈ రెండు ఇదిలో కేకేఆర్ వర్సెస్ ముంబై దాంట్లో జరిగేటప్పుడు ముంబై ఇష్టం.
యా.
ఈరోజు మాత్రం మీరు రాగానే నాలుగు వికెట్లు తీసుకున్నారు. హ్యాపీ అమల్?
హ్యాపీనే.
సో అలా అయితే కొంచెం తర్వాత అది కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడే డిన్నర్ అయితే చేసేసాము, లేట్ అయిపోయిందని. ఇది అయిపోయాక మేమైతే అలా మాల్కి అయితే వెళ్ళాం. బట్ ఎక్కువసేపు అయితే ఉండలేదులేండి, జస్ట్ టెన్ మినిట్స్ అయితే వెల్ వెళ్ళాం. అండ్ ఈ మాల్ అయితే ఫోనిక్స్ మాల్ సంథింగ్ దీని పేరు ఏదో ఉంది. బట్ ఇది చాలా పెద్ద మాల్ అంట. అక్కడ కొంచెం డిఫరెంట్గానే ఉంది. అంటే నేను బెంగళూరు, హైదరాబాద్లో చూసిన మాల్స్ కంటే కూడా ఇది చాలా డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఇక్కడైతే అన్ని బ్రాండ్స్ అన్నీ అయితే చాలా ఉన్నాయి. బట్ నేనైతే ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయలేదు, జస్ట్ అలా ఓవర్ వ్యూ చూశాను అంతే. ఈ వ్లాగ్ మీకు కొంచెం పెద్దగానే అనిపించచ్చండి. ఎందుకు అంటే ఇది త్రీ డేస్ వ్లాగ్ అని చెప్పాను కదా, నేను నాకు స్ప్లిట్ చేయడం ఇష్టం లేదు, అందుకే అన్నీ కలిపి ఒకటే వ్లాగ్లోనే పెట్టేశాను. అండ్ మ్యాక్సిమం ట్రై చేశాను తక్కువ పెట్టడానికి, బట్ మ్యాక్సిమం నా వల్ల అయితే ఇంతే అయింది. అండ్ ఫైనలీ ఇదైతే మేము రిటర్న్ వెళ్ళిపోయే రోజు and we are checking out అనమాట. సో మాకైతే బెంగళూరుకి ఫ్లైట్ అయితే ఉంది బాంబే నుండి. సో దానికైతే మేము ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. మధ్యలో బ్రేక్ఫాస్ట్ అయితే చేసాం కానీ ఆ క్లిప్ అయితే తీసుకోలేదు. బట్ బ్రేక్ఫాస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. నేను అది షూట్ చేయలేదు because మాకు అప్పటికే ఫ్లైట్కి టైం అయిపోతుంది అని చెప్పి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. వచ్చిన వెంటనే జస్ట్ టూ త్రీ మినిట్స్ ఉండింది అంతే మాకు బోర్డింగ్ క్లోజ్ అవ్వడానికి. బట్ లక్కీగా మేము అంత లోపలే రావడం వల్ల మేము మిస్ అయితే అవ్వలేదు. నేనైతే ఎక్కువ ఇంకా షూట్ చేయలేదు. ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ మ్యాక్సిమం నచ్చిందనే అనుకుంటున్నాను, ఎక్కడ బోర్ కొట్టలేదు అనుకుంటున్నాను. Because ఇది ట్రిప్ కాదు కాబట్టి అంత ఎంజాయ్మెంట్ ఫన్ అలా ఏం లేదండి ఈ వ్లాగ్లో. నేను వెళ్ళిన పర్పస్ అయితే చూపించాను. అండ్ అక్కడ బ్యాక్గ్రౌండ్లో ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి మీకైతే నేను ఈ వ్లాగ్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మ్యాక్సిమం నేను మంచిగానే కన్వే చేశాననే అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏమన్నా డౌట్ ఉన్నా ఏమన్నా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, దాంట్లో డౌట్ ఉండడానికి ఏం లేదు, బట్ ఊరికే అంటున్నాను అంతే. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Until then bye friends, tata.